ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు శ్రీదేవి భాగవతం ముప్పై ఒకటవ భాగం తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు. రక్తబీజుడు దెబ్బతిని మూర్ఛపోయి మళ్ళీ తేరుకున్నాడు. అది ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్తున్నాడు, జనమేజయ అన్నాడు వ్యాసుడు. వెంటనే మహర్షి ఆప, యుద్ధాన్ని కళ్ళకు కట్టిస్తున్నావు, కొనసాగించు అన్నాడు. జయమే జనమేజయ అయితే విను అంటూ కొనసాగించాడు సాత్యవతే. రక్తబీజుడికి ఉన్న వరం తెలుసు కదా. వాడి శరీరం నుండి నేలకు రాలి పడిన ప్రతి రక్తపు బిందువు నుంచి అసంఖ్యాకంగా రక్తబీజులు ఆవిర్భవిస్తారు. అదే రూపం, అదే బలం, అదే పరాక్రమం. తపస్సుకు సంబరపడి బోళాశంకరుడు ఇచ్చిన అద్భుత వరం అది. తస్య దేహాద్రక్తబిందుర్యదా పతతి భూతలే సముత్పతంతి దైతేయాస్త్ర తద్.